ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. రూపాయలు 1032 కోట్ల బకాయిలు బిల్లులు విడుదల అంటూ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు, పంచాయతీరాజ్, ఆర్అండ్బి శాఖల పెండింగ్ బిల్లులకు సంబంధించి 1032 కోట్లను ఆర్థిక శాఖ విడుదల చేసింది. పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగుల బకాయిలను దశల వారీగా ప్రతి నెల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు క్లియర్ చేస్తూ వస్తున్నారు. అందులోనే భాగంగా అక్టోబర్ నెలకు సంబంధించి ఉద్యోగుల బకాయిలు 712 కోట్లు, పంచాయతీరాజ్ ఆర్ఎన్బికి 320 కోట్లు విడుదల చేశారు. దీంతో 10 లక్షల లోపు ఉన్నటువంటి పెండింగ్ బిల్స్ క్లియర్గానే ఉన్నాయి. సో ఇది ఒక మంచి వార్తనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఎరియర్స్, అట్లీస్ట్ కొంతమందికి తమ ఎరియర్స్ ఎన్నో కూడా తెలియని పరిస్థితి నిజంగా. కాబట్టి వాటన్నింటినీ క్లియర్ చేసే విధంగా న్యూస్ ఇవ్వడం నిజంగా సంతోషంగా ఉంది. ఇంకా ముఖ్యంగా డిఏ రేట్స్ అలాగే ఉన్నాయి. చాలామంది డిఏ రేట్స్, పిఆర్సీ రేట్స్ ఇవన్నీ క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు అయితే కోరడం జరుగుతూ ఉంది. ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.